ఈరోజు అయితే స్నాక్స్కి మధ్యాహ్నం పూట వేరుశనగ గుండె అనమాట. కొన్ని కొన్ని ఏరియాలలో వీటిని పల్లీలు అంటారు. చూడండి, ఈ స్నాక్స్ కోసం అనమాట. ఇవి బాగా తింటే కొంచెం విటమిన్ కూడా బాగుంటుంది, మంచి బలం కూడా వస్తుంది. ముందు ఒక బౌల్ తీసుకొని దీంట్లో వేయద్దు అనమాట. స్మూత్ తిరుగుతుంది. దోశ లేకపోతే వేసానా?
బాబాయ్, all the best.
చాలా తక్కువ నోరు లేదా? ఎవరెవరు కావాలి మమ్మీ? నువ్వు తింటావా? తింటావా?
ఏంటిది?
ఏ ఏడ్చాను పప్పు తినవా నువ్వు సూరి?
సూర్య తింటలే.
ఇప్పుడు వేడి కూడా వచ్చేసింది. ఇప్పుడు వేడి అనమాట. ఏ అంత దూరం ఉంటా ఏం మనిషి అసలు?
ఇట్లా ఇట్లా నేను కదా.
అవి పచ్చిగానే ఉంటాయి.
ఏమి వచ్చిందంటే ఎందుకని పచ్చి కదా, ఇంకా ఎండబెట్టలే. సాల్ట్ ఉప్పు వేయాలా?
ఏం అవసరం లేదు.
ఏమొస్తుంది? వేద్దాం, మామూలుగా వేద్దామా?
మామూలుగా ఉప్పు కారంతో తింటావు నువ్వు.
అట్లా వేస్తే బాగుంటాయి కదా.
స్పైసీగా ఉండటానికే వేసుకో లైట్గా, కొంచెం లైట్గా ఒక స్పూను ఆయిల్, ఒక స్పూను.
ఇప్పుడు ఎందుకు ఈసారి చేద్దాం.
ఎన్ని తింటావు మమ్మీ?
నాకు కాదు అంటున్నా.
మరి తిని ఆడైనా వేసేది మరి.
నేను కాదు
ఏంటి
అయితే నువ్వు కాకపోతే తీయవా?
వేసింది మళ్ళీ.
హలో
సిలిండర్ అయినా ఇటు తెచ్చిపెట్టినవా?
మీరు చేద్దామా?
ఆడికి కాదు,
ఆంటీ.
ఎవరు?
చిన్ని.
హలో, ఏంకా?
హలో. ఏయ్, ఆ పొడిగాడి కాడికి కొద్దిగా ఎక్కువ పిన్నిసి పెట్టి పంపి కూడా జాన్ గాడి చేత తెనాయి గాడు ఇంటికి అంటరా అని అయ్యక కొడతానని ఇప్పుడు కూడా అడిగిన.
వాళ్ళు లేరు, ఎట పోయిర్రు.
అఖిల్ గాడు వచ్చిన అఖిల్ గాడికి కూడా తెలుసు వాళ్ళ ఇల్లు.
ఆ పిల్ల వచ్చితే ఒకేసారి వైట్ డ్రెస్ కూడా పంపిద్దామని.
అహే ముందు పంపి తర్వాత ఏ రకాల కాడ గుర్తిస్తా కానీ
సరేలే.
పైకి పెట్టు, పైకి పెట్టి పిన్నిసి పెట్టి పంపి.
కుట్టిన దానికన్నా ఇంకొంచెం పైకి పెట్టానా మోకాళ్ళ దగ్గరికి?
ఆ పెట్టు, మరింత పెట్టు.
పెట్టిస్తే పంపిస్తాను, ఎన్నిసార్లు అడుగుతున్నావు పంపించట్లేదు కానీ అన్నది.
ఇప్పుడు చేసపోయచ్చు కానీ నువ్వు పోయేటప్పుడు.
ఇప్పుడు ఆ పిల్ల నాకు పనికి వస్తుంది అంటే నేను రాను ఇప్పుడు పంపించమని అన్నది.
సరేలే.
పంపి మరి.
ఈ అమ్మాయి డ్రెస్ అంట,
యూనిఫామ్.
యూనిఫామ్ ఫ్యాన్ వేస్తాను, ఆరిపోతుంది. ఇంకా ఆపేసి ఇది వేడిగా ఉందన్నమాట.
వేసినాక ఉప్పు కారం మరి వాసన వస్తుంది.
వేయలేదులే,
ఏదో నేను చూడు,
ఆడిపోయిన అవసరం లేదు. అబ్బో ఏంటిదా ఇది?
కరివేపాకు, మందారాకు, మందార పువ్వు ఇట్లా పెట్టుకొని ఆయిల్ వస్తుంది దీంట్లో.
సరే.
ఇట్లా పెట్టుకుంటే హెయిర్ గ్రోత్ అవుతుంది, మంచి స్మెల్ వస్తుంది.
ఏపీ ఏపీ ఏం చేస్తారు బాబాయ్?